హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి వంకాయ పచ్చడిని విలేజ్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇంట్లో కూరలు ఏవీ లేనప్పుడు అప్పటికప్పుడు చాలా ఈజీగా ఈ వంకాయ పచ్చడిని తయారు చేసుకోవచ్చు. ఈ వంకాయ పచ్చడిని చాలా సింపుల్గా, టేస్టీగా, ఎక్కువ ప్రాసెస్ లేకుండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ వచ్చేసి రెండు పెద్ద సైజులో ఉన్న వంకాయలు శుభ్రంగా కడిగి తడి లేకుండా పొడి క్లాత్తో తుడుచుకొని తీసుకోవాలి. అలాగే రెండు టమాటాలను కూడా తీసుకొని వంకాయలకి టమాటాలకి ఆయిల్ని అప్లై చేసుకొని వీటిని స్టవ్ పైన పెట్టేసి బాగా కాల్చుకోవాలి. స్టవ్ పైన ఏదైనా స్టాండ్ ఉంచుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా వంకాయలను కాల్చుకోవాలి. ఈ వంకాయలు ఎక్కడ పచ్చిగా లేకుండా పైన పొట్టంతా నల్లగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. వంకాయల్ని అలాగే టమాటాలని బాగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అవి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసి చల్లారిపోయిన తర్వాత ఇలా పైన పొట్టునంతా తీసేయాలి. ఇలా పొట్టుని తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, ఒక ఆరేడు దాకా ఎండుమిరపకాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలను పొట్టు తీసి వేసుకోవాలి. చూడండి, ఇవన్నీ ఒక రెండు మూడు నిమిషాల దాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల దాకా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిపోయాక ఒక మిక్సీ జార్లోకి వేసుకొని కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. దగ్గర పెద్ద సైజులో రోలు ఉన్నట్లయితే ఇవి కోర్స్గా మిక్సీ పట్టుకున్న తర్వాత వంకాయలు టమాటాలను వేసుకుని రోట్లో నూరుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇలా కోర్స్గా మిక్సీ పట్టుకున్న తర్వాత వంకాయలను అలాగే టమాటాలను వేసుకోవాలి. వీటిని కూడా కోర్స్గా మిక్సీ పట్టుకొని తీసుకొని అలాగే ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం కొత్తిమీర, అలాగే చిన్న సైజులో ఉన్న ఒకటి ఉల్లిపాయను కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి లైట్గా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పచ్చళ్ళలోకి తాలింపు వేసుకున్నట్లయితే వంకాయ పచ్చడి రెడీ అయిపోయింది. వంకాయ పచ్చడి తయారు చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా తొందరగా అయిపోతుంది. ఈ వంకాయ పచ్చడిని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.